మరి ఇలాంటి విషయాలు ఏవైనా వచ్చినప్పుడు అవతల సైడ్ ఉన్నటువంటి సమాజం కూడా వాళ్ళు ఎలా అర్థం చేసుకోవాలి? ఒకరి మీద ఒకరి దుమ్మెత్తి పోసి సమాజంలో అల్లకల్లోలం సృష్టించి శాంతి లేకుండా చేయాలనా, లేదా ఒక మంచి ఉన్నతమైన ఉద్దేశంతో దాన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలి?
ఇప్పుడు హైందవ సమాజం ఆల్రెడీ ఇప్పుడు నేను చెప్పినంతకంటే చక్కగా అర్థం చేసుకుంటారు. హైందవ సమాజం అంటే నేను ఎదిగిన హైందవ సమాజం చాలా ఉన్నతమైన విలువలు కలిగిన హైందవ సమాజం.
ఓకే. సమాజం.
నాకు వ్యక్తిగతంగా తెలుసు, నాకు మిత్రులు ఉన్నారు. మరి వాళ్ళ పేరెంట్స్, ఇప్పుడు నేను మా అక్కయ్యలు, వరంగల్ ఉందనుకోండి, ఇప్పుడు మా అక్కయ్యలు అందరూ గ్రాడ్యుయేట్సే, మా నాన్నగారు హెడ్ మాస్టర్ గారు. మరి మా ఇంటి చుట్టుపక్కలందరూ కూడా ఉన్నత కులాలకు వర్ణాలకు చెందినటువంటి హైందవులు ఉన్నారు. అందరూ గౌరవంగా పలకరించుకునేవాళ్ళు. మరి మా అక్కయ్యలు ఫ్రెండ్స్ అందరూ చాలామంది క్షత్రియులు, బ్రాహ్మణులు ఉండేవారు. ఏమి మనకి ఏం తేడా ఉండేది కాదు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు, బాబు కూర్చొని నాకు కాఫీ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు అమ్మగారు తీసుకునేవాళ్ళు. ఆంటీ అక్కయ్య లేరా, అక్క ఏదన్నా వాళ్ళ క్లాస్మేట్కి ఏదన్నా బుక్ ఇమ్మను, బుక్ తీసుకురమ్మని వెళ్తే అప్పుడు వాళ్ళందరినీ మా సొంత అక్కయ్యలాగా అక్కయ్య అక్కయ్య అనే పిలిచా. వాడు ఏరా తమ్ముడు బాగున్నావా అని భుజం ఇచ్చేసి దగ్గర తీసుకునేవాళ్ళు, సొంత తమ్ముడిలాగా. బాగున్నాను అక్క అని మాట్లాడేవాడిని. ఆ వాతావరణంలో ఉండిపోయాను నేను. ఇంత కలుషితమైన వాతావరణము ఇది కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
ఓకే.
కాబట్టి నేను ఎరిగిన హైందవ సమాజం అది. ఇప్పుడు మాకు ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు రీడర్ రామరాజు గారు అని ఉండేవారు. ఆయన మా నాన్న చనిపోయినాక మా అక్కయ్య, ఆయన కూతురు మా అక్కయ్య క్లాస్మేట్స్. మా అక్కయ్య ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేది, ఆ అక్క కూడా మా ఇంటికి వచ్చేది అనమాట. రుక్మిణి అక్కయ్య నాకు చాలా ఇష్టం ఆ అక్కయ్య అంటే. తర్వాత మా అక్కకు ఉద్యోగం రావడానికి ఆయన హెల్ప్ చేశారు రామరాజు గారు. క్షత్రియ, is a క్షత్రియ రాజు. చాలా పరిశుద్ధతలో పవిత్రతలో తన పిల్లల్ని పెంచాడు. వాళ్ళ ఇంట్లో టెలివిజన్ కూడా ఉండదు. వాళ్ళ పిల్లలకు సినిమా ఎట్లా ఉంటుందో తెలియదు.
బా. సార్.
క్రైస్తవుని అయి ఉండి నేనే దొంగచాటుకు పోయి కొన్ని సినిమాలు చూశా.
<chuckles> అప్పుడు.
ఎందుకంటే కొన్ని మంచి మంచి పాటలు, సంగీతం పిచ్చోండి కాబట్టి కొన్ని ఒకటో నాలుగైదో చూసుంటా.
సార్. ఆ! ఓకే. ఓకే.
వాళ్ళకి అది ఆ అక్క అడిగేది నన్ను, సినిమా హాల్ అంటే ఎలా ఉంటుందిరా తమ్ముడు,
హ్మ్. ఆ!
ఈ రంగురంగుల బొమ్మలు వేస్తే అట్లాగే ఉంటుందా అని అడిగేది.
ఆ! ఓకే.
అంత లోకం తెలియకుండా పెంచాడు ఆయన.
హ్మ్.
ఒకసారి రామరాజు గారి ఇంటికి నేను వెళ్ళా.
సార్.
చాలా నిలువెత్తు, ఇంకా చాలా ఎత్తు, 10 అడుగుల ఎత్తు
హ్మ్.
పుట్టపర్తి సాయిబాబా గారి పటం అక్కడ పెయింటెడ్ ఉంది.
హ్మ్.
ఆయన మాట్లాడితే బాబా వారి అనుగ్రహం, బాబా వారి కృప అంటుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మనం ఎట్లా దేవుని కృప అంటుంటాం.
ఓకే.
మొత్తం ఆ పుట్టపర్తి సాయిబాబా గారి భక్తులు ఆయన తలమునకలు అయిపోయారు రామరాజు గారు.
హ్మ్.
ఆ ఇల్లు అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు హిందువులు నేను చూశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా మరియమ్మ యోనిలో అది వీడు కుక్క, వీడు హిందువు కాదు, హిందువు కాదు, అసలు మనిషే కాదు, జంతువు వాడు.
ఆ! ఆ! మనిషి రూపంలో ఉన్న జంతువు, మృగం.
ఇప్పుడు నేను డైరెక్ట్గా అడుగుతున్నా, మరియమ్మ యోనిని గూర్చి ఇట్లా వీడు మాట్లాడిన మాటలు స్వామి వివేకానందుల వారు మాట్లాడతారా?
ఆ! మాట్లాడు.
ఒక స్వామి వివేకానందుని తయారు చేయలేకపోయారు వీళ్ళు, ఇట్లాంటి కుక్కలను తయారు చేశారు.
హ్మ్. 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 ఇలా మాట్లాడినోని తల్లి ఒప్పుకుంటదా సార్ అసలు ఈ మాట?
తల్లి ఒప్పుకుంటుందా?
హ్మ్.
చెల్లెళ్ళు ఒప్పుకుంటారా?
అవును. మన భార్య కూడా
ఎవరు ఒప్పుకోరు. ఏంటి ఆడోళ్ళంతా అవమానిస్తున్నాడని అందరూ బాధపడతారు. కాబట్టి ఇలాంటి సంస్కారహీనమైన వీళ్ళు ఏ మతస్థులు కారు,
హ్మ్. హ్మ్. ఏ మతస్థులు కాదు వీళ్ళు. ఏ విశ్వాసానికి చెందినోళ్ళు కాదు.
ఏ ధర్మం వీళ్ళు, క్రైస్తవులు కాదు, హిందువులు కాదు, అలాంటి మాటలు మాట్లాడేవాళ్ళు ముస్లింలు కాదు, హిందువులు కాదు, ఎవడు కాదు.
అవును. అవును. ఏ విశ్వాసంలోనా కొంత సంస్కారం ఉంటది.
ఇప్పుడు ఒక మాట అండి, వివేకానందుల వారిని గురించి నేను మాట్లాడా.
హ్మ్.
ఇప్పుడు మన కళ్ళ ముందు ఉన్నటువంటి బాబు గోగినేని గారు ఉన్నారు.
హ్మ్.
ఆయన హ్యూమనిస్ట్, దేవుడు లేడు అని స్థిరంగా నమ్ముతారు ఆయన.
ఏ ధర్మం కాదు. అవును. హ్మ్.
మీరు నమ్మొచ్చు, మీరు నమ్మితే నమ్ముకోండి, నేను మీ నమ్మకాన్ని కాదని, నేనైతే నమ్మను, దేవుడు లేడు ఏం లేడు అంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కానీ highly civilized, cultured and educated, refined person Babu Gogineni గారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి భాష బాబు గోగినేని గారు మాట్లాడతారా?
లేదు. లేదు. అస్సలు.
మరియమ్మ యోనులు అది చేస్తాను అని మన ఇంకా చాలామంది హిందూ పండితులు ఉన్నారు, వాళ్ళు ఎవరన్నా మాట్లాడతారా?
హ్మ్. లేదు.
కాబట్టి వీళ్ళు ఏంటంటే సంస్కారహీనులు.
హ్మ్.
వీళ్ళు ఏ ధర్మములో ఉంటే ఆ ధర్మానికి వీళ్ళు ఒక కళంకమే.
హ్మ్. హ్మ్.
ఏ ధర్మంలో ఉన్నా ఆ ధర్మాన్ని వాళ్ళు కళంకమే. కానీ ధర్మానికి మంచి పేరు తెచ్చేవాళ్ళు వివేకానందుల వారు, నేను చెప్పిన రామరాజు గారు లాంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
స్వామి అగ్నివేశ్ ఉన్నారు, ఆయన ఇట్లాంటి మాటలు మాట్లాడతాడా?
హ్మ్. లేదు. లేదు.
కాబట్టి నేను శతాబ్దాల కిందట ఉన్నటువంటి మహానుభావులు మొదలుకొని మన కాంటెంపరీస్ వరకు నేను భక్తులను కోట్ చేస్తున్నాను, అన్ని మతాల భక్తులను.
హ్మ్.
ఒక్కనాటికి ఇలాంటి మాటలు వాళ్ళు మాట్లాడరు.
హ్మ్.
ఇప్పుడు పండిత్ రవిదాస్, రవిదాసీయ సమాజ స్థాపకులు ఉన్నారు. ఆయన బ్రాహ్మల చేతనే ఆయన నీరాజనాలు అందుకొని బంగారు పల్లకీలో 25 మంది బ్రాహ్మణ పురోహితులు ఢిల్లీ వీధుల్లో ఆయన్ని మోశారు, రవిదాస్ మహారాజు గారిని.
హ్మ్. హ్మ్.
అలాంటి మహానుభావులు ఇట్లాంటి నికృష్టమైన భాష మాట్లాడతారా?
లేదు.
బాబాసాహెబ్ అంబేద్కర్ మాట్లాడతాడా?
అసలు <chuckles> ఆలోచించడానికి అవకాశం
అసలు ఆయన highly refined person.
Intellectual.
Mahatma Phule మాట్లాడతారా?
లేదు.
కాన్షీరామ్ గారు మాట్లాడతారా? వీళ్ళందరూ సంస్కారవంతులు.
హ్మ్.
కనుక ఇట్లాంటి మరియమ్మను బట్టలు ఇప్పి అది చేస్తే అని వీడు అసలు మనిషి కాదు.
హ్మ్.
వాడు ఏ మతంలో ఉన్నా ఆ మతానికి వాడు ఒక మచ్చ, ఒక అవమానం, ఒక కళంకమే తప్ప వాడిని వాళ్ళ ఆ మతంలో ఉన్నోళ్ళే వాడిని దండించాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళే చూసుకోవాలి, మనకు మన పని కాదు.
హ్మ్.
ఏరా మన మతానికి నువ్వు ఇంత అవమానం తీసుకొస్తున్నావు, మన మతానికే ఒక కళంకముగా మచ్చగా తయారయ్యావని వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వాడేదో అన్నంత మాత్రాన మరియమ్మని ఇలా చేస్తా అలా చేస్తా అన్నంత మాత్రాన మరియమ్మను ఎవరు అవమానిస్తారు?
హ్మ్.
ఎవరు చిన్న చూపు చూస్తారు?
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో ఒక దేవతగా కీర్తించబడుతున్న ఆమెను వీడేదో ఇక్కడ కూసినంత మాత్రాన మరియమ్మ నీచురాలని ఎవడైనా అనుకుంటాడా?
హ్మ్. హ్మ్. లేదు.
బైబిల్ చెబుతుంది, స్త్రీలలో ఆమె ధన్యురాలు,
హ్మ్. ధన్యురా. ఒకసారి ఆ మాట చదువుదాం సార్.
స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు అని చెప్తాడు.
హ్మ్. సార్.
లూకా సువార్త
హ్మ్.
1:42.
సార్. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
అది
నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగు ప్రాప్తించను?
స్త్రీలలోనే నీవు ఆశీర్వదింపబడిన దానవని బైబిల్ చెప్తుంది. ఇంకోటి, ఎనీ ముస్లిం పండితుడిని ఎవరినైనా మీరు అడగండి, ఖురాన్ షరీఫ్ గ్రంథంలో
సార్. హ్మ్. హ్మ్.
అత్యంత గౌరవంగా ప్రస్తావించబడినటువంటి ఒకే ఒక స్త్రీ పేరు మరియమ్మ పేరు.
మరియమ్మ.
మరియమ్మ పేరు అంత గౌరవంగా ఆమె జన్నతులో, స్వర్గంలో కూడా అందరికంటే చాలా ఘనత పొందినటువంటి ఒక స్త్రీమూర్తి అని మహమ్మద్ అలైహిస్సలాం వారు చెప్పారు. ఖురాన్ షరీఫ్ చెప్పింది. కనుక ఇటు ఇస్లాంలో ఉన్నటువంటి కోట్ల మంది భక్తులు మరియమ్మను గౌరవిస్తారు. క్రైస్తవంలో ఉండే కోట్ల మంది భక్తులు ప్రపంచ జనాభాలో సగానికి పైగా ముప్పాతిక 70% ఆఫ్ వరల్డ్ పాపులేషన్ మరియమ్మను గౌరవిస్తారు. ఆమెను అన్ని బూతులు మాట్లాడాల్సిన అవసరం ఉందా? షాలెం రాజు గారు అనని మాట ఒకదాన్ని తీసుకొచ్చి అన్నట్టు సృష్టించి మరియమ్మని ఇంత దూషించడము అది ఎలా న్యాయమవుతుంది? అందరూ వీడిని నీచుడు ఒక కుక్క అనుకుంటారు తప్ప ఈ కుక్క మురిగిందని మరియమ్మను ఎవడు కించపరుస్తాడు?
లేదు. ప్రపంచానికి తెలుసు ఆమె, ప్రపంచం చేత కీర్తించబడుతుంది ఆమె.
కీర్తించబడుతున్న ఆమెను ఇప్పటి నుంచి చిన్న చూపు చూస్తారా?
లేదు, వాడిని చిన్న చూపు చూస్తారు.
ఎవడో కుక్క వాడిని చిన్న చూపు చూస్తారు.
<chuckles>
వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళు బయట పెట్టుకుంటున్నారు అంతే.
ఓకే.